కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి మనం నేర్చుకుంటున్న దాంట్లో ఇంకొంచెం కొన్ని విషయాలు నేర్చుకుందాం. నేర్చుకోవడం అంతా ఎందుకు అంటే అన్ని విషయాలు తెలిసినట్టే ఉంటాయి, మళ్ళా అన్ని విషయాలు మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటాం. మనం యథాతథంగా నేర్చుకున్నది జీవితంలో ఆచరించగలిగితే మనము గురువులు అనుకున్న స్థాయికి, భగవంతుడు అనుకున్న స్థాయికి మనం ఎదిగినట్టే. భగవంతుడు చూసేది ఆచరణ, ప్రపంచం చూసేది బాహ్యం. అందుకే మనం ఆచరణలో ఎంతున్నాము అని మనకు మనంగా తెలుసుకోగలం. ఎలా అంటే మన ప్రవర్తన బట్టి. ఆ ప్రవర్తన మార్చుకోవడానికే మనం జీవుడం కాదు దేవుళ్ళమి అని గురువు గారు చెప్పినా, మరి దేవుళ్ళ ఉంటున్నామా లేదా, దేవుళ్ళ ఉండడానికి మనం ఏం చెయ్యాలి అనే ఎన్నో విషయాలు మరి bhagavad gita ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, గురువుల ద్వారా మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. నేర్చుకున్నది ఆచరణలో పెట్టగలిగితేనే జ్ఞానులం అవుతాం. అంతేకాని సాధన చేసి నాలుగు మాటలు విని నాలుగు మాటలు చెప్తే మనం జ్ఞానులం కాలేము. ప్రతిదీ ఆచరణలో ఉండాలి. ఆచరణలో ఉండాలంటే మన భావాలను మార్చుకోవాలి. మనము ఎంతసేపు సాధన చేసేది మన మనస్సుకు ఉన్న మురికిని వదలగొట్టుకోవడానికి. మరి ఈ జ్ఞానం బుద్ధి వికసించినప్పుడే, అంతర్ప్రజ్ఞ బయటికి వచ్చినప్పుడే ఆచరణలో పెట్టుకోగలుగుతాం. మరి సృష్టిలో ఎన్నో రకాల మానవులు ఉంటారు. మరి జ్ఞానులు ఎవరయ్యా అన్న దాని గురించి మనము కొద్దిగా తెలుసుకుందాం. ఏమిటంటే కొంతమంది దేహ దృష్టిలో ఉంటారు, కొంతమంది మనోదృష్టిలో ఉంటారు, కొంతమంది ఆత్మ దృష్టిలో ఉంటారు. ఈ ఆత్మ దృష్టిలో ఉన్నవారే మరి వాళ్లే ఆచార్యులవుతారు, జ్ఞానులవుతారు. మరి ఆ విధంగా ఈ దేహ దృష్టి ఉన్నవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, మనోదృష్టి ఉన్నవాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు, ఆత్మ దృష్టి ఉన్నవాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు, మరి ఈరోజు కొద్దిగా తెలుసుకుందాం. ఒక వ్యక్తిని చూస్తే వాళ్ళ బాహ్య రూపం, బాహ్యాలంకరణ, లేదు వీళ్ళు నల్లగా ఉన్నారు, వీళ్ళు తెల్లగా ఉన్నారు, వీళ్ళు పొడుగ్గా ఉన్నారు, వాళ్ళు పొట్టిగా ఉన్నారు, అలా రూపాన్ని విశ్లేషించిన వారంతా కూడా వాళ్ళ బాహ్య రూపాన్ని, కనబడుతున్న రూపాన్ని విశ్లేషించే వాళ్ళందరూ కూడా దేహ దృష్టితో ఉన్నవారే. దేహ దృష్టి ఉన్నవాళ్లే ఇంకా వాళ్ళు అంతకంట ముందుకు వెళ్ళలేరు. వీరు ఇంకా జ్ఞానులు అవ్వడానికి చాలా టైం పడుతుంది. మరి మనోదృష్టి, ఈ మనోదృష్టి గల వాళ్ళు వీడింత గొప్పవాడు, వాడంత గొప్పవాడు, వీడు పండితుడు, అలా వీడు రాజకీయ నాయకుడను, లేదు వీడికి గొప్ప కళలు వచ్చు అని వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని, అంటే అది ప్రపంచకం గొప్పలే ఇవన్నీ కూడా వాళ్ళ డబ్బుల్ని చూసి మనం లెక్క వేసుకుంటూ ఉంటాం. అలా లెక్క వేసుకున్నప్పుడు వాళ్ళకి ఎన్నో ఉన్నాయి అని అనుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళ మనసుల్లో ఆ విధంగా ఎదగడానికి ప్రయత్నించారు కాబట్టి కొంతమంది మనసుల్లో వాళ్ళు గొప్పవాళ్ళుగా భావించి పదే పదే ఆ విషయాల్ని ప్రస్తావిస్తూ ఉంటారు. ఇది మనోదృష్టి. ఈ రెండు ఎక్కువ ప్రపంచంలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు భూమి మీద జనం కూడా ఆ రెండు దృష్టిల్లోనే ఉన్నారు. ఇప్పుడు గమనిస్తే ఒక సినిమా యాక్టర్ వస్తే వాళ్ళలో ఏం టాలెంట్ ఉందనో జనం విరగబడి విరగబడి వెళ్తారు. అలాగే ఒక రాజకీయ నాయకుడు వచ్చినా విరగబడి విరగబడి వాళ్ళ దగ్గర ఏ సందేశాలు ఉంటాయో తెలియదు, కానీ మనం ఎదగడానికి కావలసిన సందేశాలు ఉన్నాయా లేదా అని ఆలోచించే పరిజ్ఞానం కూడా లేక అక్కడికి జనం వెళ్తారు. మరి ఈ రెండు బాహ్య ప్రపంచంలో బాహ్య దృష్టిలు, శరీర దృష్టి, మనోదృష్టి. ఇక ఆత్మ దృష్టి కలవాళ్ళు అందరిలోని ఆత్మనే దర్శిస్తారు. ఇంకా అందరూ వాళ్ళకి ఆత్మస్వరూపంగానే కనబడుతుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, గొప్పవాడా, పేదవాడా, రాజకీయ నాయకుడా లేదా ధనవంతుడా, వాడికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, వాడు గొప్పవాడు పేదవాడు అవసరం లేదు. అలాంటి జ్ఞానికి వాడి ఆత్మే భగవంతుడు కాబట్టి అందరిలో ఆత్మని దర్శిస్తాడు. మరి అలా దర్శించిన వాడే జ్ఞాని అని మరి భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా చెప్పడం జరిగింది. అదే 5వ అధ్యాయం 18వ శ్లోకం 5వ అధ్యాయంలో ఉంటుందండి. విద్యా వినయ సంపన్నే పండిత సమద విద్యా వినయ సంపన్న బ్రాహ్మణే గవిహస్తిని శుచిచ్చైవ స్వపాకేశ పండిత సమదర్శిన. అంటే విద్యా వినయ సంపన్నుడు అంటే ఒక బ్రహ్మజ్ఞాని అందు. మరి ఒక బ్రహ్మజ్ఞానిని పండితుడు అని ఎలా అంటారంటే విద్య ఉన్నవాడి పట్ల, విద్య లేనివాడి పట్ల, అంటే కుక్క మాంసం తినే చండాలుడి పట్ల, మరి ఆవు యందు, ఏనుగందు, కుక్క యందు, కుక్క మాంసం తినే చండాలుని యందు కూడా సమస్థితిలో ఆత్మని దర్శిస్తాడు. ఈ శ్లోకాన్ని మళ్ళా భగవద్గీత తీసుకున్న 5వ అధ్యాయం 18వ శ్లోకం మళ్ళా మళ్ళా ఒకసారి చదివితే ఒక జ్ఞాని అన్నిట్లోని ఎలా ఉన్నాడు, ఉంటాడు అని. ఇప్పుడు అన్నిట్లోని మరి విద్య వినయ సంపన్నే అన్నాడు. అంటే విద్య ఉండి ఎంతో గొప్పగా బ్రహ్మ విద్యను నేర్చుకున్నవాడు, వాడు ఎంతో గొప్పవాడు. వాడి యందు మరి కుక్క మాంసం తినే చండాలుడు అన్నాడు. అంటే వాడి ఎంత స్థాయి బ్రహ్మజ్ఞాని, ఒక అధమాది అధముడి యందు ఇతరుని ఆత్మనే దర్శిస్తున్నాడు. మరి అలాగే ఆవు, జంతువుల్లో హయ్యర్ స్టేజ్ ఆవు, మరి మధ్యమ స్థాయి ఏనుగు, అధమ స్థాయి కుక్క. మరి ఈ మూడు రకాల జంతువుల యందు ఆత్మనే దర్శిస్తున్నాడు. ఇంకా ఏం చెప్తారు అంటే ఎంత గొప్పవాడైనా, ఎంత పేదవాడైనా, ఎంత చిన్నవాడైనా, చండాలుడైనా ఒకలాగే దర్శిస్తాడు. మరి గొప్ప జాతికి చెందిన ఆవునైనా, మరి మధ్యమ జాతికి చెందిన ఏనుగునైనా, అధమ జాతికి చెందిన కుక్క యందు, క్రిమికీటకాల యందు కూడా ఆత్మని దర్శించిన వాడు జ్ఞాని. సర్వ మానవుల ఎడ ప్రేమ కాదు, సర్వ జీవుల ఎడ ఆత్మని దర్శించిన వాడే జ్ఞాని అని మరి 5వ అధ్యాయంలో ఈ శ్లోకంలో మరి కృష్ణ భగవానుడు చాలా వివరంగా మనకి చెప్పడం జరిగింది. జ్ఞాని అనేవాడు ఎవరు అంటే వాడి ప్రవర్తనని బట్టి, మాకు వీడు నచ్చాడు, వాడు నచ్చలేదు, వీడు గొప్పగా ఉన్నాడు, వాడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు అని కాదు. సమత్వ భావన, సమత్వ భావన.
వేదాలు చదివిన వాడు గొప్ప కాదండి, చదివినవి ఆచరణలో పెట్టుకున్నవాడు గొప్ప. అందుకే భగవంతుడు బాహ్యప్రియుడు కాదు, భావప్రియుడు అంటారు. ఎందుకంటే బాహ్యంలో గొప్పగా ఉండొచ్చు వాడు, కానీ వాడి భావం అధమ స్థితిలో ఉంటే, అంటే వేరు వేరు అని వాడు చండాలుడు, తక్కువ కులం వాడు, వీడు బ్రహ్మజ్ఞాని బ్రాహ్మణుడు, ఎక్కువ కులం వాడు, మరి గోమాత కాబట్టి పూజ చేస్తాను, చేప రొయ్య మేక తక్కువ జాతి కాబట్టి తింటాను అని అంటే వీళ్ళలో వీళ్ళు గొప్పవాళ్ళు కాదు భగవంతుడి దృష్టిలో. మరి పత్రి గారు అసలు సిసలైన సత్యాన్ని మనకి బోధించడానికే అన్నీ ఆత్మస్వరూపులే. పిపీలాది బ్రహ్మ పర్యంతము, ఒక చీమ నుంచి బ్రహ్మము వరకు, బ్రహ్మదేవుడి వరకు ఆత్మస్వరూపులే అని మనకి నేర్పిన మూలాన్ని మన దృష్టిలో మానవులే కాదు, సృష్టిలో సకల చరాచర జీవులు కూడా ఆత్మలే, ఆత్మస్వరూపులే అని మనకి ధ్యానంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆత్మ మీద దృష్టి మనకి మళ్ళించారు. ఆ ఆత్మ మీద దృష్టి మళ్ళించకపోతే మనము ఈ విధంగా తయారయ్యే వాళ్ళం కాదు. మరి మనం ఎన్నో శాకాహార ర్యాలీలు చేస్తున్నారు, మరి అలాగే ఎన్నో ధ్యానం క్లాసులు పెడుతున్నారు, ఎన్నో జూముల ద్వారా ధ్యానం గొప్పతనం వింటున్నాం. ఎన్ని విన్నా ఎన్ని చేస్తున్నా మన ఆచరణ ఎలా ఉంది అని ఎవరికి వాళ్ళు విచారణ చేసుకోవాల్సింది. అందుకే చేసేది కాదు, ఆచరణ కూడా ముఖ్యమే. ఆచరణ లేకుండా ఎన్ని పనులు చేసినా అవి గొప్పగా ఉండవు. ఇంట్లో మాంసం కూర, వీధికెళ్ళి ఉపన్యాసాలు అయితే లాభం లేదు. మరి అది కూడా లేని స్థితికి ఎదగగలగాలి అంటే మరి మన సాధన లోపమే, మన సాధన లోపమే. సాధన ఉంటే సాధించలేంది ఏదీ లేదు అని మనం తెలుసుకున్నాము. మరి శరీర దృష్టిలో ఉన్నాం. ఎందుకంటే చాలా క్లాసుల్లో మీరు విన్నారు, ఆ వాసనలు సంస్కారాలు వదలగొట్టుకోవడం చాలా చాలా కష్టం. ధ్యానం చేస్తున్నాం, జ్ఞానం వింటున్నాం, మరి విన్నది ఎక్కట్లేదు అంటే మన సాధన ద్వారా గ్రహణ శక్తిని పెంచుకోలేకపోయాం, సాధన ద్వారా శ్రవణ శక్తిని పెంచుకోలేకపోతున్నాం. ఈ గ్రహణ శక్తి శ్రవణ శక్తి సరిగ్గా లేకపోతే గురువు ఎంత చెప్పినా అది అధమ శ్రవణమే అవుతుంది. గురువు అందరికీ ఒకలాగే బోధిస్తున్నాడు. మరి ఆ శ్రవణంలో మూడు రకాలు ఉంటాయి: అధమం, మధ్యమం, ఉత్తమం. అధమ శ్రవణంకి తనకు తాను కూడా ఉపయోగపడటం. గురువు చెప్పిన మాటల్ని చెప్తారు కానీ మన వల్ల సాధ్యమా, మన పని మనం చేసుకుందాము. ఎందుకంటే ఎంతసేపు ఏదో ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుందంట, ఏదో ధ్యానం చేస్తే సంకల్పాలన్నీ నెరవేరుతాయంట అని ఆరోగ్యం కోసం మరి సంకల్పాలు నెరవేర్చడం కోసం చేసే ధ్యానాల్లో మరి ఆత్మజ్ఞానం రాదు. ఆత్మజ్ఞానం రాకపోతే సమత్వ భావన ఉండదు, సమదర్శనం ఉండదు. సమస్థితిలో సత్యానికి చేరువవ్వాలి. ఈ భూమి మీద మన ప్రవర్తనే పరమాత్మ దగ్గరికి చేసే ఒక్కొక్క అడుగు ప్రయత్నం. భూమి మీద గురువు మాటలు విని ఎంత సత్యంలో జీవిస్తామో అప్పుడు మనము సత్యానికి చేరువవుతాం. మరి ఈ రెండు స్థితులు దాటి శరీర స్థితి ఆరోగ్యం, మనోస్థితి సంకల్పాలు నెరవేర్చుకోవాలని సాధన చేయడం, ఆత్మస్థితి అంటే సత్యాన్ని కనుగొనడం. సత్యం ఎక్కడో దూరంగా లేదు, ఆత్మగా ఈ శరీరంలోనే ఉంది. ఈ శరీరంలో ఉన్న ఆత్మని మరి మన దృష్టి లోపం వల్ల తెలుసుకోలేకపోతున్నాం. దృష్టి లోపం ఎందుకు వచ్చింది అంటే మాయకు వశమయ్యాం. ఏంటి మాయ అంటే ఆత్మ కంట ఆత్మ సృష్టించిన అన్య విషయాల మీదకి మన దృష్టి పోతోంది. గురువులు ఎంత చెప్పినప్పటికీ, శాస్త్రాలు ఎంత చెప్పినప్పటికీ, ధర్మం ఎంత బోధించినప్పటికీ ఆత్మే గొప్పది, ఆత్మే గొప్పది. ఆత్మ ఎంత గొప్పది కాకపోతే, భగవంతుడు ఎంత గొప్పవాడు కాకపోతే ఇంత సృష్టిని మనకిచ్చి నిన్ను కూడా సృష్టి వైపు ఉంచుతున్నాడు. ఎందుకు? నువ్వు త్రికరణ శుద్ధిగా ఆత్మని ప్రేమించట్లేదు, నీ ఇంకా నువ్వు కోరికలతో కుదురుతున్నావు. అంటే గురువు చెప్పినప్పటికీ అధమ శ్రవణం వల్ల మనం గ్రహించలేకపోతున్నాం. మరి మధ్యమ శ్రవణం తనకు తానుగా సాధన చేసుకుంటాడు. చేసుకుని ఏవో కొన్ని ఫలితాలు నేను ఆత్మని అని అనుకుంటాడు. కానీ ఇక్కడ సేవాభావం 10 మందికి చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ కష్టపడాలి. తనకు తాను జ్ఞానవంతుడైనప్పుడు మోక్షం కాదండి. ఉత్తమ శ్రవణం తను జ్ఞానవంతుడవుతూ 10 మందిని గురువులాగే నేను కూడా ఆ మార్గంలో పయనించి అందరికీ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం బోధించాలి. దైవం అంటే వేరే ఎక్కడో లేదు, తానే దైవం.
అని తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే వారికి మోక్షం అని 10 మంది కోసం పాటుపడతాడు. అది గురువుకి ఉత్తమ శిష్యుడి లక్షణం, భగవంతుడికి ఉత్తమ భక్తుడి లక్షణం. అందుకే సేవ అంటే పరమాత్మకి చాలా ఇష్టమైన పని. సేవ, త్యాగం, ప్రేమ ఈ మూడు నీకు చాలా బ్రహ్మాండమైన ఆయుధాలు. ఈ మూడు ఉన్నప్పుడు సేవలోని సేవ చేస్తున్నావు అంటే ప్రపంచానికి ఇక్కడ శరీరం చూడము, మనసు చూడము, అందరినీ సర్వజీవుల్ని ప్రేమిస్తున్నాము అంటే గురువు చెప్పాడు, అన్ని జీవులు ఆత్మస్వరూపులే అని అన్ని జీవుల్ని ప్రేమిస్తాం. త్యాగం, నేనే కాదు ఆత్మస్వరూపం, అందరూ ఆత్మస్వరూపులే అని తెలిసినప్పుడు, ఇప్పుడు మనం చూడండి, మన ఇంట్లో మనకంట చిన్న చెల్లో తమ్ముడు ఉంటే వాళ్ళు పేచీ పెడుతుంటే కొందరు వాళ్ళది కూడా వాళ్ళ చేతిలో పెడతారు, ఏడవకు తిను అని. అలాగే మనం ఆత్మలమని గురువు దగ్గర నేర్చుకున్నాక సాటి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలు దుఃఖాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి అజ్ఞానం ఉంది, అజ్ఞానంతో తన దుఃఖం అనుకుంటున్నారు అని వాళ్ళకి కాస్త జ్ఞానం నేర్పి ఈ దుఃఖాలు కష్టాలు కారణం ఏంటి అంటే అజ్ఞానంతో చేసిన తప్పుడు పనులే, అజ్ఞానంతో చేసిన పాపపు పనులే అని వాళ్ళకి తెలియచెప్పి వాళ్ళ ఆత్మస్వరూపులని గ్రహించేటట్టు మనం కొంచెం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ చేత ధ్యానం చేయించి వాళ్ళ అజ్ఞానాన్ని తొలగించగలిగితే, కొంచెం మన సమయాన్ని మన డబ్బుని త్యాగం చెయ్యగలిగితే మనము జ్ఞానులం అవుతాం. అందుకే భగవద్గీతలో కృష్ణ భగవానుడు సమదర్శిన అన్నాడు. ఆత్మ సర్వవ్యాపి, అంతటా ఉన్నది ఆత్మ. మరి అంతటా ఉన్నది ఆత్మను ఒప్పుకున్నప్పుడు, అన్నిటా ఉన్నది ఆత్మ అన్నప్పుడు మరి అన్ని జీవులలోని ఆత్మ ఉండదా? మరి అన్ని జీవులలోనే ఉంటుంది కదా ఆత్మ సర్వవ్యాపి అని తెలుసుకున్నప్పుడు. మరి అన్ని జీవులలోని ఆత్మ ఉన్నప్పుడు నువ్వు మాంసాహారం ఎట్లా తింటావు? ఈ విషయాన్ని Patriji బాగా అర్థం చేసుకున్నారు కాబట్టే ఎక్కడ మానవులు తప్పు చేసి ఎంత సాధన చేసినా సత్యాన్ని తెలుసుకోలేకపోవడానికి కారణం వాళ్ళ ప్రవర్తనని. ముందు ప్రవర్తనని మార్చడానికి అందరినీ శాకాహారులుగా రండి. ఎందుకంటే మాటల్లో కాదు చేతల్లో. అంటే మాటల్లో ఆత్మ అంటే సర్వం కల్విదం బ్రహ్మ అని ఒక మాట చెప్పడం కాదు, అది ఆచరణలో పెట్టడము. అంటే జీవుల్ని ప్రేమించాలి అంటే హింస మానాలి, అహింస మార్గంలో ఉండాలి, సర్వ జీవుల్ని క్షేమంగా బతకనివ్వాలి.
అది అహింస. అది భగవంతుడికి అర్పించే మొదటి పుష్పం. అందుకే అహింస ప్రథమా పుష్పం అని అష్టదళ పద్మాలలో చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకుంటే సర్వజీవుల సేవే సర్వేశ్వరుడి సేవ అన్నారు. మరి అన్ని జీవుల్ని ప్రేమిస్తే, అన్ని జీవుల్ని సేవ చేస్తే ఆ ఆత్మకి సేవ చేసినట్టే. ఆ సర్వేశ్వరుడే ఆత్మలను సృష్టిస్తున్నాడు, భూమి మీదకి పంపిస్తున్నాడు. ఆయన అంశలం మనము. ఈ అంశాత్మలము పూర్ణాత్మగా ఎదగాలంటే ఈ భూమి అనే పాఠశాలలో ఉండి అంత జ్ఞానము ఇక్కడే పొందాలి. పోని పంపించి ఆయన వదలలేదు, మన కోసం ఎన్నో పుస్తకాలు రచింపచేశాడు, గొప్ప గొప్ప వాళ్ళని సృష్టించి. అలాగే సద్గురువుల్ని భూమి మీదకి పంపించాడు. మరి సద్గురువు మాటే పరమాత్మ మాటగా మనం చేస్తే, అనుకుంటే, ఆయన అలా భావిస్తే, గురువు మాటని ఉత్తమ శ్రవణంగా స్వీకరించి మనం ఆచరిస్తూ మన పక్క వాళ్ళు కూడా ఆచరింప చేయడానికి ప్రయత్నిస్తాం. అందుకే ఈ శ్లోకం నాకు చాలా ఇష్టమైన శ్లోకం. చెప్తున్నాం కానీ మరి కృష్ణ భగవానుడు చెప్పాడు అంటేనే జనాలు వింటారు. మనం చెప్పామంటే మీ గురువు చెప్పాడు, ఫలానా వాళ్ళు మాంసం గురించి ఇంత చెప్పలేదు, మరి సాయిబాబా మాంసం వండాడని ఇలాంటి తిక్క కోసం లేస్తూ ఉంటారు. మరి సర్వం కల్విదం బ్రహ్మ అన్నప్పుడు మరి ఇది కూడా సకల జీవుల్ని ప్రేమిస్తేనే మనం ఆత్మస్వరూపులం అవుతాము. ఎందుకు అంటే ఆ జీవులు కూడా ఆత్మస్వరూపులే అని మనము ఆత్మ దృష్టిని మరింత మరింత మరింతగా విస్తరింప చేసుకోవాలి. మీకు ఇదివరకు ఒకసారి చెప్పాను, తుకారాం ఏ స్థాయిలో ఉన్నాడు అని. ఇంట్లో కూర్చుని ఎన్నో పాటలు పాడుకునేవాడట పాండురంగడి మీద. వాటిల్ని అభంగాలు అంటారు. అలా పాడుకుంటే ఒకరోజు కుక్క వచ్చి అన్నంగిన్ని తీసుకువెళ్ళిపోతుంటే పాండురంగడు అన్నాడట, ఏమని, అదే తుకారాం అన్నాడట, పాండురంగ ఆగు ఆగు, ఒత్తన్నం ఎలా తింటావు, కొంచెం నెయ్యి వేస్తాను అని. అంటే ఆ కుక్కలో కూడా పాండురంగణ్ణి దర్శించి మరి తుకారాం శరీరంతో స్వర్గానికి వెళ్ళగలిగాడు. అంటే మనం భూమి మీద మన మాట, ఆలోచన, చేత అన్నీ కూడా సృష్టి అంతా ఆత్మస్వరూపమే. సృష్టిలో జీవులన్నీ ఆత్మస్వరూపాలే. ఏ జీవిని బాధ పెట్టే హక్కు కానీ, హింస చేసే హక్కు కానీ మరి జీవులు భూమి మీదకి రాలేదు. వాళ్ళ పాఠాలు నేర్చుకుంటూ తానే భగవంతుడని తెలుసుకోవడానికి ఎన్నో జన్మలు తీసుకుని చివరి జన్మగా మానవ జన్మ తీసుకుని ఆ మానవ జన్మలో చిట్ట చివరి జన్మగా మరి జ్ఞానిగా ఎదగాలి. ఆత్మజ్ఞాని బ్రహ్మజ్ఞానిగా ఉండి అప్పుడు శరీరాన్ని వదలగలిగితే మనమే దైవాలుగా, అంటే ఆత్మగా భూమి మీదకి వచ్చిన మనము రకరకాల శరీరాలు ధరించి అన్ని పాఠాలు నేర్చుకుని గురువు ద్వారా ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్చుకుని దేవుడిగా ఎదిగి చనిపోవాలి. జీవుడిగా వచ్చిన మనము దేవుడిగా ఎదగాలి. దానికోసమే పరమాత్మ ప్రయత్నం, ప్రకృతి ప్రయత్నం, గురువుల ప్రయత్నం. మరి ఇంకా ఎంత గురువు పక్క నుండి ఎన్ని చెప్తున్నా వాసనలు అనాలో సంస్కారాలు అనాలో ఇంకా ప్రపంచం వైపే మనం మొగ్గు చూపుతున్నామంటే ఖచ్చితంగా జ్ఞానం ఉన్నా సరి అయిన జ్ఞానం లేక మాయకి వశమైపోయి మన ఆలోచనలు అన్నీ కూడా ఇంకా పొందాలి, ఇంకా తేవాలి అనుకుంటారు. అందుకే bhagavad gita చెప్పిన వాళ్ళు రాసిన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని చూసి అయ్యో ఇంకా మాయకి వశమవుతున్నారు, ఇన్ని గ్రంథాల ద్వారా సద్గురువుల ద్వారా సత్యాన్ని బోధపరుస్తున్నా వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. కానీ భగవంతుడి దృష్టి ఏమిటి అంటే తాను సృష్టించిన ప్రతి ఆత్మ భూమి మీదకి వెళ్ళి తానే భగవంతుడని తెలుసుకునే వరకు భూమి మీద జన్మలు తప్పవు. తానే భగవంతుడని తెలుసుకున్నాక మరి అప్పుడు సత్యలోకంలో ఉండే అర్హత. అందుకే సమదర్శన అంటే అందరినీ సమాన స్థితిలో చూడు. అలా చూడగలిగిన వాళ్ళే జ్ఞానులు, బ్రహ్మ జ్ఞానులు అవుతారు. అందుకే మనం సాధన చేస్తున్నాము అంటే శారీరక దృష్టి, మానసిక దృష్టి తగ్గించి ఆత్మ దృష్టిని పెంచుకోవాలి. ఆ ఆత్మ దృష్టిని పెంచుకుంటేనే మనం ఆత్మలుగా తెలుస్తాము. ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పెంచుకుని మనమే దైవాలుగా ఎదిగి సత్యలోకానికి వెళ్తాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు.